వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా సస్యరక్షణపై రైతులకు అవగాహన కల్పిస్తున్నట్లు ఐసీఏఆర్ ఎన్ఐఆర్సీఏ డైరెక్టర్ శేషుమాధవ్ తెలిపారు. భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐసీఏఆర్ ఆధ్వర్యంలో ఎన్ఐఆర్సీఏ శాస్త్రవేత్తల బృందం క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు అవగాహన కల్పించినట్లు వెల్లడించారు. వివిధ పంటల దిగుబడులు, ఆదాయం పెంపు అంశంపై అవగాహనతో పాటు రైతుల అభిప్రాయాలు సేకరించినట్లు వివరించారు. ఐసీఏఆర్ ఎన్ఐఆర్సీఏ శాస్త్రవేత్తల బృందం నివేదికను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తామని శేషుమాధవ్ చెప్పారు.
ఐసీఆర్ నిర్కా నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై రెండు జట్లను పంపించడం జరిగింది. ఈ ఇరవై రెండు జట్లు కూడా ముఖ్యంగా నెల్లూరు నుంచి విజయనగరం వరకు తిరగడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా ఆ దిశగానే పనిచేస్తున్నారు. దీంట్లో భాగంగా నలభై ఐదు టెక్నాలజీస్ మీద రైతులకు అవగాహన చేసాము. డ్రోన్ టెక్నాలజీ, సాయిల్ హెల్త్ ఎలా మేనేజ్ చేయడము, సాయిల్ అలాగే పెస్ట్ కంట్రోల్, అలాగే ఇంప్రూవ్డ్ వెరైటీస్ మీద అండ్ బాగా చాలా ఫోకస్ నేచురల్ ఫార్మింగ్ మీద కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ వికసిత కృషిలో ఖరీఫ్లో ఉన్న పంటల అభివృద్ధి కాకుండా రైతులకి దిగుబడులు పెంచి అలాగే రైతుల ఇన్కమ్ ఎలా పెరగాలన్న దిశగా దీన్ని సంకల్పించుకున్నాము. సో ఆ సంకల్ప దిశగానే రైతులకి అవగాహన కార్యక్రమాలు, చర్చాగోష్ఠులు, మళ్ళీ రైతుల నుంచి ఫీడ్బ్యాక్ కూలంకషంగా ఎవ్రీ రోజు ఎవ్రీ సెంటర్ నుంచి తీసుకొని అలాగే స్టేట్లో కోఆర్డినేషన్ నుంచి నేషనల్ కోఆర్డినేషన్కి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి, ఐసీఆర్కి పంపడం జరుగుతుంది.